హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఉన్న నిరుద్యోగుల కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొచ్చానండి. సో మనకు ఏపీలో కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మనకేంటంటే వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలని బట్టి ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ అమలు చేసుకుంటూ వస్తున్నారు కదా. సో ఇప్పుడు ఏంటంటే నిరుద్యోగులకు కూడా మంచి గుడ్ న్యూస్ని అయితే అందించిందండి. సో వాళ్ళు చెప్పినట్టు మనకు నిరుద్యోగ భృతి కింద ప్రతి మంత్ వచ్చేసి త్రీ థౌజండ్ రూపీస్ ఇస్తామని చెప్పడం జరిగింది. సో ఇప్పుడు దీనిపైన మనకు లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ ఏది ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడు మనకు ఏపీ ప్రభుత్వం ఈ నిరుద్యోగ భృతి అయితే అమల్లోకి తీసుకొచ్చిందండి. కాకపోతే ఒక కండిషన్ అయితే ఒకటి ఉంది. ఏంటంటే ఈ స్కీమ్ వచ్చేసి ముందుగా ఎవరైతే వేద విద్యను అభ్యసించిన నిరుద్యోగ వేద పండితులు ఉంటారో సో వాళ్ళకి ఫస్ట్ అయితే ఈ స్కీమ్ అమల్లోకి పెట్టాలనేసి నిర్ణయం తీసుకోవడం అయితే జరిగిందండి. సో ఫస్ట్ వచ్చేసి వేద పండితులు ఎవరైతే ఉంటారో అది కూడా వేద విద్యను అభ్యసించి ఇంకా ఎవరు కూడా జాబ్లో లేకుండా ఎవరైతే ఉంటారో సో అలాంటి వాళ్ళకు ఈ స్కీమ్ అయితే ముందుగా వర్తిస్తుందండి. సో వాళ్ళు ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్న క్యాండిడేట్స్ ఉంటారో సో వాళ్ళకు త్రీ థౌజండ్ రూపీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది పర్ మంత్. సో దీనికి అప్లై చేసుకోవడానికి ఆల్రెడీ మనకి అప్లికేషన్ అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది. సో దీనికి లాస్ట్ డేట్ కూడా పెట్టడం జరిగిందండి. సో ట్వంటీ సిక్స్త్ వరకు అయితే మనకు అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంది. సో ఇది వచ్చేసి మనము మన దగ్గరలో ఉన్న ఏదైతే మన జిల్లా ఉంటుంది కదా, సో అక్కడ ఉన్న దేవాదాయ శాఖ ఎవరైతే ఉంటారో అక్కడికి వెళ్ళేసి మనం అప్లికేషన్ ఫామ్ అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో ఆధార్ కార్డు అవన్నీ అయితే కంపల్సరీగా ఉండాలండి. సో ఎవరైతే మనకు ఎలిజిబిలిటీ ఉన్నారో సో వాళ్ళందరూ వెళ్ళేసి అయితే దేవాదాయ శాఖ దగ్గరికి వెళ్ళేసి ఏ జిల్లాలో ఉంటారో సో వాళ్ళు వాళ్ళు ఆ శాఖలోకి వెళ్ళేసి మీరు అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో ఈ మంత్ ట్వంటీ సిక్స్త్ వరకు మనకి టైం అయితే ఇవ్వడం జరిగింది కాబట్టి సో ఇంకా four to five days time ఉంది కాబట్టి ఇంకా ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే అప్లై అయితే చేసుకోండి. సో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో సో వాళ్ళకి మనకి per month three thousand rupees అయితే వస్తుందండి. సో చూసారు కదా కండిషన్ అయితే వేద విద్య చదివిన వాళ్ళకి మాత్రమే ఈ స్కీమ్ని అయితే అమలు చేస్తున్నారు ఫస్ట్. ఆఫ్టర్ that అయితే మనకి మిగతా ఎవరైతే ఉద్యోగులు ఉంటారో నిరుద్యోగులు సో వాళ్ళకైతే అమలు చేసే దిశగా ఇప్పుడు ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుంది. మొత్తానికైతే మనకు నిరుద్యోగులకి ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు నిరుద్యోగులు వేద విద్యను అభ్యసించిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా అండి. సో వాళ్ళకు కూడా చాలా వరకు యూస్ఫుల్ అయితే అవుతు అవుతుంది. సో వాళ్ళది కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ వేరే కేటగిరీకి చెందిన నిరుద్యోగులను అయితే తీసుకోవడం జరుగుతుంది. సో ఇలా స్టెప్ బై స్టెప్ అయితే వాళ్ళు ఈ స్కీమ్ని అమలు చేస్తూ వస్తున్నారండి. So hope you understand this is a information. Thank you for watching. And October twenty sixth వరకు టైం ఉంది కాబట్టి సో ఇంకా అప్లై చేసుకుని వాళ్ళు ఎవరైతే ఉంటారో డెఫినెట్గా ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. Thank you for watching అండి. సో మీరు ఒకసారి కన్ఫర్మ్ అయితే చేసుకోండి. సో ఏదైతే జిల్లాలు ఉంటాయో అక్కడ దేవాదాయ శాఖ ఎక్కడైతే ఉంటుందో అక్కడ వెళ్ళి ఒకసారి కన్సల్ట్ అయితే మీకు రిమైనింగ్ డీటెయిల్స్ అన్నీ కూడా షేర్ చేస్తారు వాళ్ళు. So hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. Thank you for watching. Bye అండి. Please do like.